నేను జునేద్ అహ్మద్ ఖలీల్, ఆమ్ ఆద్మీ పార్టీ బోధన్ కన్వీనర్. మన బోధన్ పట్టణంలో ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు చాలా విపరీతంగా పెరిగినాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి వ్యాధులు చాలా ఎక్కువ అవడం వల్ల చాలా ఆసుపత్రులు పాలవుతున్నారు. వీటిలో సీనియర్ సిటిజన్స్, అదేవిధంగా పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. పురపాలక సంఘం వెంటనే వీటిపై చర్యలు తీసుకోవాలా.
వాళ్ళు ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు మేము ఈ సమస్యకు పరిష్కారం తీసుకురావాలని మేము వినతి పత్రాలు అందిన తర్వాత ఫోగింగ్ మిషన్ తీసుకొచ్చారు. ఒక్కసారి ఫోగింగ్ మిషన్ కొట్టిన తర్వాత ఇంతవరకు ఆ ఫోగింగ్ మిషన్ ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎందుకు కొట్టడం లేదు, దానికి మాకు చాలా బాధాకరంగా ఉన్నది. పురపాలక సంఘం మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి గారు వెంటనే ఈ సీజనల్ వ్యాధిపై స్పందించి ఈ దోమలకు నివారణకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.